ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యోహాను సువార్త 15 అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును. Abide in me and I in you. గిత్తీయుడైన యిత్తయి మీకు తెలుసా? ప్రియులారా, రాజుల యొద్దకు లేక అధికారుల యొద్దకు అనేక మంది వచ్చి వెళ్తూ ఉంటారు. దావీదు దగ్గరకు గిత్తీయుడైన యిత్తయి అను ఒక వ్యక్తి వచ్చాడు. అతడు రాజు నుండి ఇంకా ఏ విధమైన ప్రయోజనము లేక లబ్ధిని పొందక మునుపే రాజుకు కష్టం వచ్చింది. ఆ కష్టము తన కుమారుడైన అబ్షాలోము రూపములో వచ్చింది. అబ్షాలోము తిరుగుబాటు చేసి దావీదును పదవీచ్యుతిని చేసి తాను ఇశ్రాయేలీలను లోపరుచుకొని హెబ్రోనులో అతడు రాజుగా తన్ను తాను ప్రకటించుకున్నాడు. ఆ విషయం తెలుసుకున్న దావీదు అబ్షాలోము చేతికి చిక్కకుండా తన చుట్టూ ఉన్న వారందరితో కలిసి పారిపోయాడు. ఆ సమయంలో దావీదుతో కూడా గిత్తీయుడైన యిత్తయి కూడా బయలుదేరాడు. అప్పుడు రాజు ఇత్తయిని వారించాడు. నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోవుదమో తెలియక ఉన్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీవు వెనక్కి వెళ్ళిపో, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని దావీదు ఇత్తయితో చెప్పాడు. అప్పుడు ఇత్తయి దావీదుతో ఇలా అన్నాడు. 2వ సమూయేలు గ్రంథం 15 అధ్యాయము 21వ వచనం. ఇత్తయి, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవము తోడు నా ఏలిన వాడవును రాజువగు నీ జీవము తోడు ఏ స్థలమందు నా ఏలిన వాడవును రాజవునగు నీవుందువో ఆ స్థలమందే నీ దాసుడనైన నేనుందునని రాజుతో మనవి చేసెను. అందుకు దావీదు, అలాగైతే నీవు రావచ్చు అని ఇత్తయితో సెలవిచ్చెను. ప్రియులారా, నిన్నగాక మొన్నొచ్చాడు దావీదు దగ్గరకి. దావీదు నుండి ఇంకా ఏ విధమైన ప్రయోజనము పొందలేదు. ఇప్పుడు దావీదు పారిపోతున్నప్పుడు దావీదుతో కూడా వెళ్ళిపోతూ ఉన్నాడు. కష్టాల్లో కూడా దావీదుతోనే నిలిచిన ఇత్తయి ఆ తరువాత కాలంలో, అనగా దావీదు సైనికులు అబ్షాలోము సైనికులతో యుద్ధం చేసే సమయంలో జనులను 3 భాగాలుగా చేసి ఒక భాగమునకు యోవాబును, ఒక భాగమునకు అబీషైని, మరొక భాగమునకు గిత్తీయుడైన ఇత్తయిని నాయకులుగా చేసి యుద్ధానికి పంపాడు. ప్రియులారా చూడండి, శ్రమలో కష్టములో దావీదుతో నిలిచి ఉన్న ఈ గిత్తీయుడైన యిత్తయి అనతి కాలములోనే ఇశ్రాయేలు సైన్యమునకు ఒక ప్రధానమైన అధ్యక్షునిగా హోదాను పొందాడు. ప్రియులారా, మనము మన రాజైన యేసుతో నిలిచినప్పుడు, నిలుచుట అనగా ప్రభు పట్ల మనకున్న విశ్వాసములో మనము కొనసాగుట. ఈరోజు చాలా మంది కొద్ది కాలమే ప్రభువును అనుసరిస్తారు, కొద్ది కాలమైన తర్వాత ప్రభువును విడిచిపెడతారు. సాతానుడు కూడా కొద్ది కాలమే పరలోకంలో ఉన్నాడు, కొద్ది కాలమే సత్యమును అనుసరించి నడిచాడు, తరువాత సత్యములో నిలువలేదు. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో యేసు ప్రభువారు ఆ విషయాన్నే చెప్తాడు. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. ప్రియులారా, గిత్తీయుడైన యిత్తయి దావీదుతో నిలిచి ఇశ్రాయేలు సైన్యములో మూడవ భాగమునకు అధ్యక్షుడయ్యాడు. మనము కూడా యేసుతో నిలిచినప్పుడు దేవుని చేత బలముగా వాడబడతాం. అదే యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో మన ప్రభు అంటారు, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేదిష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యేసులో మనము నిలిచి ఉన్నప్పుడు, లేక ఆయన వాక్యమును అనుసరించుటలో కొనసాగినప్పుడు దేవుడు మనకేదిష్టమో దానిని మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. శ్రమలో, కష్టములో, ఇరుకు ఇబ్బందుల్లో మేము నిన్ను విడిచిపెట్టకుండా నీ వాక్యాన్ని అనుసరించి నడిచే వారముగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.